హాయ్ అండి, ఈవేళ మా అమ్మ స్టైల్లో రొయ్యల biryani ఇంట్లోనే ఈజీగా బాస్మతి రైస్ కాకుండా ఇంట్లో మనం తినే రైస్తోనే ఎక్కువ హడావిడి లేకుండా ఎక్కువ మసాలా కాకుండా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే biryani ఎలా చేయాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా ఒక కళాయిలో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఒక 2.5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని biryani దినుసులు వేసి వేయించుకోండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా ఇప్పుడే వేసేసుకొని మొత్తాన్ని చక్కగా ఆయిల్లో వేయించుకోవాలి. తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని టమాటాలు మెత్తబడేంత వరకు వేయించుకున్న తర్వాత 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని పసుపు పెట్టించి ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసి పక్కన పెట్టి ఆ రొయ్యల్ని కూడా ఇందులో వేసేసుకొని ఆయిల్లో మంచిగా వేయించి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మూత పెట్టి కొంచెం రొయ్యల నుంచి నీరు వచ్చేంత వరకు మనము వేయించుకోవాలి. చక్కగా వేయించుకున్న తర్వాత చికెన్ మసాలా ఉంటే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. 1.5 స్పూన్ వరకు చికెన్ మసాలా వేసేసుకొని టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, తర్వాత చిటికెడు పసుపు వేసుకున్నాము. వేసుకొని మొత్తాన్ని మసాలా పట్టేటట్టు కలిపేసుకోవాలి. నేను కారం వేసుకోవట్లేదు, ఎందుకంటే మేము పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నాం కనుక కారం వేసుకోవట్లేదు. పచ్చిమిర్చి తక్కువ తీసుకుంటే కారాన్ని కూడా వేసేసుకొని కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత రైస్ నీట్గా కడిగి పెట్టుకొని నానబెట్టుకున్న రైస్ నార్మల్ రైస్ని వేసేసుకొని ఒక గ్లాస్కి 2 గ్లాసుల వరకు వాటర్ వేసేసుకున్న తర్వాత సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసి మొత్తాన్ని కలిపేసుకొని కొత్తిమీరతోని నీట్గా గార్నిష్ చేసేసి ఒక 12 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టి మధ్య మధ్యన కలుపుతూ మూత పెడుతూ మగ్గించుకోండి. తర్వాత వేడివేడిగా ఈ రొయ్యల biryani ని కసంబర్తో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలా ఉండదు, అంతేకాదు ఎక్కువ హడావిడి కూడా ఉండదు, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఇంట్లో రైస్తోనే సూపర్గా ఉంటుంది. సబ్స్క్రైబ్.